వచ్చాను.
పాడలు తిరిగి పెరుగుతోను
సోనేగాడు వచ్చాను,
కన్నడి మకము ముఖం పక్కన పట్టం తెల్లగా తెలియకనం
నల్లని మగబోతాన
నడుముతేనేమో అటు కట్టుకునే
సోనేగాడు వచ్చాను,
ఒక కొద్ది పెట్టుటం పక్కన పట్టు తెల్లగా తెలియకనం
వచ్చాను.
కొద్దిని ఆడించుతాం తెల్లకాలం ముద్రలు కనిపించుతాం.
వదిలి ఆడుతోట
మన పిలుచుతాం చెప్పకు పాఠం తీరబోతులు చంపుతాం.
వచ్చాను, సోనేగాడు వచ్చాను, సోనే సోనే సోనే
పుట్టము ఇతను కాంతారం సోడేగాడు వచ్చాను.
సోనేగాడు వచ్చాను.
ఉడక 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 ఉడక.
పోతే నా
మీద ఒక చెయ్యి ఒకడు వాని మీద ఒక కన్ను.
మీద వాడు
మీద ఒక చెయ్యి ఒకడు వాని మీద ఒక కన్ను.
అబ్బాయి
ఓడు ఓడు.
నా కొడకా ఎవరు
ఓ స్వామి, ఓ స్వామి,
కాదు వాయ్.
ఓ స్వామి, నువ్వు అరుపు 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 అరుపుకు స్వామి.
అరపు కదరా, అరసద్దాను రా. ఏంటి నా కొడుకు ఇక్కడ దగ్గరికి రారా.
ఓ స్వామి, ఓ స్వామి,
కాదు వాయ్.
ఓ స్వామి, నువ్వు అసలు స్వామి కొంగ పేరు కొంగ పేరు కూరేసానా? ఆ కొంగలన్నీ వస్తాయి స్వామి, నువ్వు వచ్చే అలాగనే వెళ్ళిపోతాయి స్వామి.
కాదు వాయ్. సరే కానీ కొడకా, ఐదు సేర్లు వడ్లు తెచ్చుకొని నేను పులకమడి చల్లుకొని అంటే నా మడంతా అడుగులు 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 అంతా తొక్కేస్తున్నట్టు వాయ్.
ఓ స్వామి, ఓ స్వామి, ఓ స్వామి, నీ మరి నీ తొక్కలేదు, నీ తొక్కలేదు, నీ తొక్కలేదు స్వామి.
చూడు వాయ్, ఆడు మడంతా అడుగులు చూడ కలిగిన కొడక అడుగులు చూడు.
ఓ స్వామి, కొంగ పేరు కూరేసిన స్వామి, కొంగలు వస్తాయా? రెపరెపరెప అని అక్కడ వాలి ఆ ఉల్ల పడతాయి. నేను కొట్టుకొని నా దారిని పట్టుకోమో స్వామి, నీ మరి నీ తొక్కలే.
సరే కానీ ఏమన్నా నీ మొగం నిండా బుట్లు?
ఓ స్వామి, ఓ స్వామి, ఇయ్యా స్వామి, మీ ఏమంటావు స్వామి?
ఏమ్రా
ఈ ఎంత పేర్లలో ఉల్లిలే స్వామి, పేరల్లో ఉల్లిలే స్వామి.
ఏం లవ్లేరా? హలో
కరెంటు మీద కరెంటు మీద కరెంటు మీద బోట్లో
వచ్చింది చూడ.
ఓ స్వామి,
Hello hello hello
Hello hello.
రాయబెట్టు రాయబెట్టు.
hello.
ఓ స్వామి, నీ కొంగ పేరు కూరేసుకున్నానా? నువ్వు అరుక్కుంటా వస్తున్నావు స్వామి ఇక్కడ.
సరే.
ఓ స్వామి, ఓ స్వామి, ఇదంతా ఏమంటావు స్వామి? ఓ స్వామి, ఇదంతా పేర్లలో ఉల్లిలే స్వామి.
ఎందురా కాలంలో కలిగిన కొడుక ఫేర్ అండ్ లవ్లీ వాయ్, ఫేర్ అండ్ లవ్లీ.
అదేలే స్వామి, మేము మేము ఎట్లు వాళ్ళము నీకు తెలియదు స్వామి. మేము కొంగ తిన్న పంగల పంగలు పంగల పంగలు పోతుంది స్వామి.
ఓహో కాదురా కలిగిన కొడుక, ఆటోలో పుట్టిన కొడక, ఫేర్ అండ్ లవ్లీ అయితే పూసిన కొడుకు చక్కరంగా రుద్దుకోవచ్చు కదా వాయ్.
ఓ స్వామి, ఓ స్వామి, అది గుర్తుకుంటే స్వామి ఆ వాసన అంతా పోతుందనే స్వామి ఇట్లా పెట్టుకోని ఎండకాదు స్వామి, ఎండిపోతుంది, ఎండిపోతుందని ఇట్లా ఉంటే బాగుంటుంది వాసన పోతుంది.
వాసన పో వాసన పోతుంది అట్టే వచ్చినావు. సరే మీరు ఏమిటోళ్ళు రా మీరు?
మేము స్వామి, మేము ఎరికిల వాళ్ళం స్వామి.
ఏ చెయ్యి ఇట్లా పడ నన్ను పడేస్తాను వాయ్.
అంటే మేము ఎరికిల వాళ్ళము అని.
ఓ అమ్మాయి.
చాలా పెద్ద పేరు
ఓ స్వామి, అవు స్వామి,
కాదు మీరు ఎరుకలో అంటావు. మీరు ఎరుకలో అయితే మీ కుటుంబంలో మొత్తం ఎంతమంది ఉన్నారు, యారు దిగినారు, ఎవరెవరు గుడిసెలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఓ స్వామి, నీ చెప్తా నువ్వు వినుకో స్వామి.
ఏందిరా?
అట్లే స్వామి నీ చెప్పేది, నీ చెప్తా నువ్వు వినుకో.
చెప్తాను కదా వాయ్, నీ చెప్తాను నువ్వు వినాలి కొడుకా.
ఓ స్వామి, అదేలే స్వామి, మేము మేమేదో ఏదో ఎరుకుల వాళ్ళని కాబట్టి మా నోరు పొంగ పొంగ పోతా అన్ని పట్టుకుంటావు నువ్వు.
చెప్పురా. సరేలే వాయ్, బాధపడకు కొడుకా, చెప్పురా.
ఓ స్వామి, నేను యాత్రిగా చేస్తా అది బదులు కనపడతాను చూడు, అచ్చమ్మ స్వామి.
ఏంది నీ అక్క చేత్తో వేరు కొట్టినట్టే అచ్చమ్మ కొట్టంటే నీ అక్క ఇలా ఎవరన్నా అచ్చమ్మ ఉన్నారనుకో,
ఓ స్వామి, ఓ స్వామి,
ఏయ్
నాకు నూనె నోట్లో సారు పోతారు నీ అక్క నీకు.
ఓ స్వామి,
అచ్చమ్మ కుంట కాదురా, అచ్చమ్మ కుంట,
ఓ స్వామి, ఆ దేవత మధ్యమ పక్కాడా?
అచ్చమ్మ కుంట వాయ్. ఆ కుంటకాడ దిగినారు.
అదే అదే మన్మోహన్ తోపు నా స్వామి, అదే మన్మోహన్ తోపు.
ఆహా, మామిడి తోట, మామిడి తోట ఆ దిగినారా?
ఆ అదే స్వామి, అక్కడ దిగినాం స్వామి మేము.
ఎంతమంది వచ్చినారు?
ఓ స్వామి, నేను ఎంతమంది వచ్చిందా నేను చెప్తా స్వామి, నువ్వు నాసుకోవాలి కదా, పరిగెత్తాను స్వామి. నీ అక్క కుక్క తెచ్చుకోకైతే.
మా ఎక్క బుక్ కాదు వాయ్,
ఓ స్వామి, ఓ స్వామి, నీకెందుకు?
లెక్కల బుక్ వాయ్, మా ఎక్క బుక్ చేత్తో వేరు కొట్టట లెక్కలు.
ఓ స్వామి, ఓ స్వామి, ఓ స్వామి, నీకేం మొగోడికి వచ్చేస్తా స్వామి పాపం.
మొగానికి వచ్చి చెట్టు తిని మొగాని కాదేమిరా?
అంటే అప్పుడు ఏమన్నా.
కాదు వాయ్, ఏమన్నా కాదురా నాయనా.
ఓ స్వామి,
ఆ పెన్ను తెచ్చుకున్నా, బుక్ తెచ్చుకున్నా.
ఓ స్వామి, ఆ చెప్తా రాసుకో స్వామి, ఆ రాసుకో స్వామి.
చెప్పరా. ఫస్ట్ ఒకటో ఒకటే ఇచ్చుడు, ఈ పక్క నుంచి ఆ పక్క వరకు చెప్పుకుంటావా?
ఆ స్వామి, మొట్టమొదటి స్వామి అత్త చెప్తా స్వామి, మొట్టమొదటి స్వామి కొత్త కొన రాసుకో స్వామి.
మొట్టమొదటి.
కాదు బాయ్, మొట్టమొదటి మళ్ళా కొత్త కొనేంద్ర గలీన కొడక అటు వద్దు.
ఓ ఓ స్వామి, నీ చెప్పేది ఇక్కడి నుంచే స్వామి, ఇక్కడి నుంచే చెప్తాను స్వామి.
ఎక్కడి నుంచా? ఇక్కడి నుంచి కాదురా, ఈ నుంచే చెప్తానని వాయ్.
ఓ స్వామి, అదే స్వామి, నేను ఇక్కడి నుంచే చెప్తాను, నీకు అర్థమే కాదు స్వామి.
ఎట్లా కలపడరా, ఒకటో చెప్పు వాయ్.
ఓ స్వామి, మొట్టమొదటి స్వామి కొత్త కొన రాసుకునే స్వామి.
నీ మొట్ట మొట్ట కొట్ట కొన కాదురా నా కొడక, అట్ట కొన్నించన్నా మొదలు చెప్పుకుంటారా.
ఏ స్వామి?